ఏపీలో భారీగా నకిలీ మద్యం పట్టివేత. అన్నమయ్య జిల్లా మొలకల చెరువులో భారీగా నకిలీ మద్యం పట్టివేత. లక్షల లీటర్లు స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు. నకిలీ మద్యం అందుబాటులోకి తెస్తూ ప్రజల ప్రాణాలు తీస్తున్న నకిలీ కేటుగాళ్లు. ఈ నకిలీ మద్యం వెనుకలో అధికార పార్టీ నేత ఉన్నట్లు ఆరోపణలు. ఆ నకిలీ మద్యం వెనుక బడా నేత అరెస్ట్ అవుతాడా? నకిలీ లేబుల్స్ వేసి ఇష్టానుసారంగా నకిలీ మద్యం అందుబాటులోకి తెచ్చి ప్రజల ప్రాణాలు తీస్తున్న ఆ అధికార నేతపై పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు.
ఇది ఒక స్టీల్ ట్యాంక్. ఇది ఈ స్టీల్ ట్యాంక్లోకి ఈ స్పిరిట్ను పంపించిన తర్వాత దానికి ఎంత క్వాంటిటీ వాటర్ అవసరమవుతుందో ఆ వాటర్ను బయట ఉన్నటువంటి ఇందాక మీకు చూపించినటువంటి ప్లాంట్ నుంచి డైరెక్ట్గా మోటార్ ద్వారా పంపు చేయడం జరుగుతుంది. ఎన్ని లీటర్లు అంటే అన్ని లీటర్లు. ఈ పంపు చేయడానికి కావాల్సినటువంటి మోటార్ ఇది. పంపు చేసిన తర్వాత ఈ మోటార్తో మొత్తం అంతా కూడా బ్లెండ్ చేస్తాడు, అంటే కలుపుతాడు మోటార్ ద్వారా, మాన్యువల్గా కాకుండా. పంపిన తర్వాత ఈ రెండు మీకు పైపులు కనప ఒకటి మొలకల చెరువు మదనపల్లి రోడ్లో, పాత రోడ్లో ఒక గొడౌన్లో అక్రమంగా ఒక నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్నారు అనేటువంటి సమాచారం రావడంతో నేను అసిస్టెంట్ కమిషనర్ కడప మరియు అన్నమయ్య జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంటు, మా సిబ్బంది నీలకంఠారెడ్డి ఇన్స్పెక్టరు జహీర్, మిగిలిన టీములతో అంతా కలిపి ఇక్కడ దాడి చేయడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఒక స్పిరిట్ను తెచ్చి ఈ ఏదైతే ఒక గొడౌన్ లాగుందో దాంట్లోనే అంతా మిషనరీ అంతా పెట్టుకున్నారు. డిస్టిలరీ వాటర్ తయారు చేసుకోవడానికి ఒక కొత్త మిషనరీ తెచ్చుకున్నారు విత్ మోటార్స్. ఆ స్పిరిట్ వచ్చిన తర్వాత స్పిరిట్ను దానికి కావాల్సిన వాటర్ ఎంతైతే ఉంటుందో అంత మోటార్ల ద్వారా ఒక 200 లీటర్ల స్టీల్ ట్యాంకులోకి పంపిస్తున్నారు. మొత్తం వాటర్ అంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఈ స్పిరిట్ను కలిపి అదేవిధంగా క్యారామిల్, ఆ కలరు వచ్చేదానికి లిక్కర్ కలరు, అదేవిధంగా ఫ్లేవర్, అది బ్రాందీనా విస్కినా ఫ్లేవర్స్ ఉంటాయి. ఆ ఫ్లేవర్ వేసిన తర్వాత మొత్తం అంతా అది కలపడానికి కూడా ఒక మోటార్ను ఏర్పాటు చేసి ఉన్నారు. ఆ మోటార్ ద్వారా కలపడం జరుగుతుంది. కలిపిన తర్వాత వాటర్ పోవడానికి, లోపలికి పోవడానికి ఒక పైపు, కలిపిన తర్వాత దాన్ని బ్లెండ్ అంటాము, ఇంకా లిక్కరు రెడీగా బాటిలింగ్ చేయడం కోసం అది ఏదైతే ఉందో ఆ బయటికి రావడానికి ఇంకో పైప్ పెట్టుకున్నారు. అది వచ్చిన తర్వాత ఏదైతే మనం స్పిరిట్ క్యాన్లు ఎంటీ అయిపోతాయి కదా, 35 లీటర్లు ఒక్కొక్క క్యాను, వాటిలో మళ్ళీ ఈ బ్లెండ్ను ఫిలప్ చేసుకుంటున్నారు. చేసుకొని మాన్యువల్గా ఈ ఖాళీ బాటిల్స్ తెచ్చుకొని ప్లాస్టిక్ బాటిళ్ళన్నీ ఆ ఖాళీ బాటిల్స్లో మాన్యువల్గా నింపి ఇక్కడ క్యాప్స్ ఫిక్స్ చేయడానికి ఫేక్ క్యాప్స్ కూడా పెట్టుకున్నారు. అది ఫిక్స్ చేయడానికి మిషన్స్ ఉన్నాయి. ఒక 2 మిషన్లు మాన్యువల్ ఉన్నాయి, ఒకటి సెమీ ఆటోమేటిక్ ఉంది. ఇంతకుముందు చూసినప్పుడు మాకు ఒకటే కనపడింది, మళ్ళీ అంతా వెరిఫై చేస్తే రెండవ మాన్యువల్ మిషన్ కూడా కనపడింది. ఆ మాన్యువల్ మిషన్ ద్వారా మూతలన్నీ కూడా ఫిక్స్ చేయడం జరుగుతుంది. అలా ఫిక్స్ చేసిన వాటికి వెంటనే పక్కన ఫేక్ లేబుల్స్ పెట్టుకొని ఉన్నారు. అది ఇంకొక వ్యక్తి ఆ లేబుల్ వేసేస్తాడు ఫాస్ట్గా, అంటే ఫిల్ చేసే వ్యక్తి ఒకరు, క్యాప్ బిగించే వ్యక్తి ఒకరు, లేబుల్ వేసే వ్యక్తి ఒకరు. లేబుల్ వేసిన తర్వాత హీల్ అంటాం, హోలోగ్రాఫిక్ లేబుల్, అది పైన వేస్తారు మూత మీద. అది ఒరిజినల్ కాదా అని తెలుసుకోవడం కోసం. ఇది డూప్లికేట్, అది కూడా వేశారంటే దాన్ని మళ్ళీ మేము స్కాన్ చేసుకుంటే తప్ప అది కనపడదు. మొత్తం అంతా ఆంధ్ర లేబుల్స్ని యాజ్ it ఈజ్గా ఫేక్ తయారు చేసుకున్నారు. ఇలా చేసినటువంటి దాన్ని 48 బాటిళ్ళు ఒక్కొక్క బాక్సులో పెట్టుకొని ఈ బాక్సులన్నీ వాళ్ళ వాళ్ళ షాపుల ఏరియాలో ఒక షాపు లైసెన్స్ని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఈ పీటీఎం మండలం ఆంధ్ర వైన్స్ లైసెన్సీని. ఇక్కడ ఈ వెహికల్ ఏదైతే మీరు మా వెనక చూస్తున్నారో ఈ వెహికల్లో ఇది పాల వ్యాన్ లాగా కనపడుతుంది చూడండి. దీంట్లో మొత్తం అంతా సప్లై చేయడానికి వ్యాన్ రెడీగా పెట్టుకొని ఉన్నారు. దాంట్లో మేము వచ్చేటప్పటికే దాంట్లో సుమారు ఒక 40 బాక్సులు ఫిల్ చేసి ఉన్నారు.